72 lakhs.
ఇది వచ్చేసేనా? ఈరోజు రెగ్యులర్ ఈ మొబైల్ హంట్ అనే యాప్ మనం ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది ఫిబ్రవరి 2023లో. ఇది ఇప్పటివరకు నైన్త్ ఫేజ్ ఆఫ్ రికవరీ. ఈ ఫేజ్లో 400 మొబైల్స్ రికవరీ చేయడం జరిగింది. దాని వర్త్ వచ్చేసి 72 lakhs. Average price of each mobile వచ్చేసి 18,000 వరకు ఉంటుంది. మీ మొబైల్ హంట్ అనే యాప్లో కంప్లైంట్ ఎప్పుడైనా ఫోన్ పోతే ఆ యాప్ రిజిస్టర్ చేసుకొని హాయ్ అని మెసేజ్ పెడితే దానికి మీకు ఒక ఫామ్ వస్తుంది. దాంట్లో మీ డీటెయిల్స్ అప్లోడ్ చేయడం జరిగితే will be recover. Recover అయిన తర్వాత కాంటాక్ట్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మొత్తం ఇది నైన్ ఫేజెస్లో జరిగింది. ఓవరాల్గా 2600 మొబైల్ ఫోన్స్ రికవర్ జరిగింది. యావరేజ్ కాస్ట్ వచ్చేసి ఓవరాల్గా 5 క్రోర్స్ వరకు మొబైల్ నైన్త్ ఫేజ్ రికవర్ జరిగింది. సో మీ డీటెయిల్స్ అన్ని ప్రెస్ నోట్ ద్వారా రిలీజ్ చేయడం జరుగుతుంది. దీంట్లో మన cyber crimes inspector are Vinod Kumar ఎఫెక్టివ్గా వర్క్ చేయడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ టీం కానీ, మా డిఎస్పీ అడ్మిన్ కానీ, we all have taken keen interest in this. పబ్లిక్కి ప్రతి ఒక్కరికి కూడా హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.
ఇప్పుడు విక్టిమ్స్ ఇచ్చేసారు. Flag mark, flag mark. Okay.
Thank you sir, thank you.
ఒకటి.
ఇలా పనిచేసిన అందరి నెంబర్కి రికార్డ్ మీద పెట్టి వాళ్ళకి అప్లికేషన్ ఇక్కడ
Raju Naik, M Srinivas, Venkata Sai Prasad, G Madhusudan Rao, R Prakash, B Dhanunjayulu, SK Rasool Babu, P Lakshminarayana.
Group photo, right.
Certificate
కనపడ్డా ఇక్కడ.
ఇవ్వలేదు.
ప్రెస్ నోట్ ప్రతి ఒక్కరికి. దీని తర్వాత తీసుకుందాంలేండి. ఇప్పుడు దీనికి ఉంది కదా ఎలక్షన్, ఒకసారి ఎంసీసీ వచ్చినాక.
జరిగింది కదా.
అది రెగ్యులర్గా ఈ ఫ్లాగ్ మార్చ్ అన్ని జరుగుతున్నాయి.
జరిగింది కదా.
దానికి సంబంధించి
మొత్తం ఎన్ని బ్రీఫ్గా చెప్పండి, మళ్ళీ కూడా.
ఎంసీసీ తర్వాత మీకు డీటెయిల్గా ఇస్తాను కావాలంటే.
అలాగే.
తర్వాత ఇస్తాను. ఇది ప్రభావం, ఇది దీనికి ఎక్స్క్లూజివ్ పెట్టాము. ఈ ల్యాబ్ డీటెయిల్గా ఎంసీసీ వచ్చినాక మన ఫ్లయింగ్ స్క్వాడ్స్ గురించి కానీ, static surveillance team, border check post, ఈ ఫ్లాగ్ మార్చ్, ఫోర్స్ అన్నీ డీటెయిల్గా ఇంకా we'll have a long press conference. అంటే వాళ్ళ ఈరోజు మళ్ళీ వాళ్ళకు చాలా కష్టపడ్డారు అంతా. అన్ని మొబైల్స్ రికవర్ చేయడం అనేది it not easy process. యావరేజ్గా అన్ని మీరు చూస్తే కూడా అన్ని ఎక్స్పెన్సివ్ ఫోన్స్. ఓకే ఓకే అండి, అందరికీ
అందరికీ టీ స్నాక్స్ అరేంజ్ చేయడం జరిగింది.
టీ స్నాక్స్ తీసుకోండి. అది ప్రెస్ కాఫీ కూడా మనకి
ప్రెస్ నోట్స్ కూడా ఇచ్చేస్తాం.
ఇంకా వన్స్ మనం కలుస్తూనే ఉంటాం లేదు రెగ్యులర్గా ఎవ్రీ 10-15 డేస్కి ఇలా స్పెసిఫిక్. ఓకే, ఇదెవరు? మనదేనా?